Hi guys, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి బ్రెడ్ పిజ్జా అనమాట. ఇది ఎక్స్పెషల్గా పిల్లల కోసం. పిల్లలు ఇంట్రెస్టింగ్గా ఏదో ఒకటి ఈవినింగ్ స్నాక్స్ స్కూల్ నుంచి వచ్చాక కావాలంటారు కదా, సింపుల్ అండ్ ఈజీగా పిల్లలకి ఎక్కువ స్పైసెస్ ఎక్కువ వెజిటేబుల్స్ కూడా వేయట్లేదు, ఓన్లీ పన్నీర్తో చేస్తున్నాను. బ్రెడ్ ఎప్పుడు మన ఇంట్లో అవైలబుల్గా ఉంటుంది కాబట్టి బ్రెడ్తో అయితే చేస్తున్నాను అనమాట. ఈసారి నేను పిజ్జా బేస్ కూడా తయారు చేసి ఎలా చేస్తాను అనేది ఇంకొక వీడియోలో చూసుకుందాం. ఇప్పుడైతే పిల్లల కోసం చేసేద్దాం. వచ్చేసేయండి. పన్నీర్ని అయితే స్లైసెస్ కట్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక ప్లేట్లో సాల్ట్, అంతే లైట్గా కారం, అంతే కొంచెం గరం మసాలా, ధనియాల పొడి వేసేసుకుందాం అనమాట. పిల్లలు కాబట్టి కొంచెం లైట్ స్పైసెస్ అనేది అయితే తగ్గించి వేసేసుకుందాము అంతే. ఇప్పుడు కొంచెం అంతా అల్లం పేస్ట్ కూడా వేసేసుకున్నాను నేను. వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకుందాం. ఇది మిక్స్ చేసేసుకున్నాక కొంచెం వాటర్ అన్న వేసుకోవచ్చు, మనకి కొంచెం డ్రైగా ఉంది అనిపిస్తే వాటర్ అవసరం లేదు, కానీ మీకు కొంచెం డ్రై అనిపిస్తే వేసేసుకోండి. పన్నీర్ కూడా వేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. అంటే పన్నీర్కి ఆ ఉప్పు కారాలు అనేది మంచిగా పట్టాలన్నమాట. ఇప్పుడు ఒక చిన్న టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ అయితే వేసేసుకుందాము, ఎందుకంటే పన్నీర్కి మంచిగా అప్లై అవుతుందన్నమాట. అంతే, మనం బ్రెడ్ మీద పెడతాం కాబట్టి కొంచెం ఫ్రై అవ్వడానికి కూడా ఓవెన్లో పెట్టుకున్నప్పుడు మంచిగా ఉంటుంది. నేనైతే చెప్పడం మర్చిపోయాను, ఓవెన్లో చేయట్లేదు. మామూలుగా నేను కేక్ ఎలా చేస్తాను, నాకు ఓవెన్ లేకున్నా కానీ అలా చేస్తున్నాను అనమాట. నా దగ్గర ఓవెన్ లేదు కాబట్టి అట్లాగా, మీ దగ్గర ఓవెన్ ఉంటే చేసేసుకోండి. ఇప్పుడు బ్రెడ్ కూడా మంచిగా పెట్టేసుకొని బ్రెడ్ మీద టమాటో కెచప్ అయితే వేస్తున్నాను అనమాట. టమాటో కెచప్ బదులు మీ దగ్గర పిజ్జా పేస్ట్ ఉన్నా కానీ వేసేసుకోవచ్చు అనమాట. అంటే పిజ్జా సాస్ ఉండేది కదా, అది కూడా. నేనైతే చీజ్ స్లైసెస్ వేస్తున్నాను. మంచిగా చీజ్ స్లైసెస్ వేసుకొని దీని మీద మనం పన్నీర్ అనేది అప్లై చేసేసుకోవడమే అనమాట. నేను వెజిటేబుల్స్ కానీ ఏమీ వేయట్లేదు, ఎందుకంటే పిల్లల కోసం కాబట్టి. అదే మన కోసం కూడా చేసుకుంటుంటే కనుక క్యాప్సికమ్ అంటే ఆనియన్, టమాటో ఇవి కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే పాస్తా మిక్స్ అనమాట. అంటే మనం పిజ్జాకి కూడా వాడతాం కదా పెరి పెరి అవి అనమాట. అవి కూడా ఇంకా బ్రెడ్ మీద వేసేసుకుందాం. కొంచెం క్వాంటిటీలో మంచిగా స్ప్రెడ్ చేసేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. తర్వాత మనం బటర్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకున్న ప్లేట్ అయితే తీసుకొని అందులో ఎన్ని పడితే అన్ని పెట్టేసుకోవాలన్నమాట. నాకైతే త్రీ స్లైసెస్ దాకా పట్టాయి. ఆ త్రీ స్లైసెస్ పెడుతున్నాను, మిగతాయి వేరే ప్లేట్లో పెట్టుకొని పెట్టుకుంటా అనమాట. సేమ్ ఇదే ప్రతి ఒక్క స్లైసెస్కి మనం రెడీ చేసుకోవాలన్నమాట. చీజ్ కూడా మనం ఇది కాదు అనుకుంటే మీ దగ్గర వేరే చీజ్ ఉంటుంది కదా, దాన్ని క్రంబుల్ క్రంబుల్గా వస్తుంది మనకి పిజ్జా చీజ్ అనమాట. అదైతే పర్ఫెక్ట్ పిజ్జా చీజ్, వైట్ కలర్ది, అదన్నా వేసుకోవచ్చు. నేనైతే ఈసారి ఇది తీసుకున్నాను అనమాట, అందుకని ఇంక ఇదే పెట్టేస్తున్నాను. మొత్తం త్రీ స్లైసెస్ అని నెయ్యి పూసుకున్న దాంట్లో, అంటే ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకున్న దాంట్లో పెట్టేశాను. నేను ఓవెన్ లేదన్నాను కాబట్టి ఒక బౌల్ తీసేసుకొని దాంట్లో ఒక స్టాండ్ లాగా కానీ మనం బౌల్ కానీ పెట్టేసుకొని ఇట్లా ప్లేట్ పెట్టేసుకొని మూత పెట్టుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ కనుక ఉంటే చీజ్ అనేది మెల్ట్ అవుతుంది. అంతే పన్నీర్ కూడా ఆయిల్ వేసాం కాబట్టి కొంచెం అట్లా రోస్ట్ లాగా అవుతుంది అనమాట. టేస్ట్ అయితే నిజంగా చెప్తున్నాను చాలా బాగుండిద్ది. మనకి ఎంపట్లో తెలుస్తుంది చీజ్ ఇట్లా పట్టుకుంటే కొంచెం స్మూత్గా అయితే అయిపోయినట్టే. కొంచెం బ్రెడ్ని ఇట్లా పైకి లేపి చూస్తే కింద బ్రౌనిష్ కలర్లా అట్లా వస్తే మాత్రం ఇంకా ఫినిష్ అయిపోయినట్టు అనమాట. తీసేసుకొని బయట ఒక టూ మినిట్స్ అట్లా చల్లారేదాకా ఉంచుకొని అప్పుడు కట్ చేసుకొని సాస్తో తింటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసేసేయండి. టేస్ట్ మాత్రం పిల్లలకి కాదు మనం కూడా టేస్టీగా మంచిగా తినేయవచ్చు. వెజిటేబుల్స్ అవన్నీ వేసుకోవాలనుకున్నా వేసుకోవచ్చు, మీ ఆప్షనల్ అనమాట. ఇప్పుడు దీన్ని ఫైవ్ మినిట్స్ తర్వాత తీసేసుకొని ఇంకొకటి అయితే పెట్టుకోవాలన్నమాట. నేను ఇందులో త్రీ పెట్టాను, ఇంకొక ప్లేట్లో ఏమో టూ పెట్టేసుకున్నాను అనమాట. దాన్ని కూడా సేమ్ ఇంతే ఒక ఫిఫ్టీన్ టు టెన్ మినిట్స్ అయితే మంచిగా ఓవెన్ లాగా పెట్టేసుకోవచ్చు. ఓవెన్ లేకపోయినా కానీ మనం ఇంట్లో ఇలాంటి ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. పిల్లలు అడగంగానే బయటకు కొనిచ్చే బదులు ఇట్లా ఇంట్లో మనం హోమ్ మేడ్ చేసి పెడితే వాళ్ళు హ్యాపీ, వాళ్ళు తిన్నాక మనము హ్యాపీ అనమాట. నచ్చింది అనుకుంటున్నాను రెసిపీ. కంపల్సరీగా కమెంట్ చేసేసేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. ఇంతే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. నా ఛానల్ ఇంకా చాలా మందికి రికమెండ్ అవుతుంది, అది నాకు యూజ్ అవుతుంది కాబట్టి ఒక లైక్ చేయండి. ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. Tenali pilla vlogs ఇలాంటి ఇంట్రెస్టింగ్ రెసిపీస్ అంటే వ్లాగ్స్ అనేవి నా ఛానల్లో ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి కంపల్సరీగా. ఓకే బాయ్, వెళ్ళొస్తాను. నెక్స్ట్ రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం.